N today news కి స్వాగతం.
ఘనంగా జరుపుకోవటం అనేటటువంటి చాలా సంతోషదాయకం. రాజీవ్ గాంధీ గారు ఏ పరిస్థితుల్లో ప్రధానమంత్రి అయిందో మనం అందరం చూసాం. ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారిని తన అంగరక్షకులే పొట్టన పెట్టుకున్న సమయంలో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. కానీ ఆయన గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత టెలికమ్యూనికేషన్ వ్యవస్థని బలోపేతం చేసి IT రంగాన్ని ఈ భారతదేశంలో తీసుకొచ్చి ఈ రోజు కూడా దాని యొక్క ఫలాలు మనం అనుభవిస్తున్నామంటే అది రాజీవ్ గాంధీ గారి యొక్క గొప్పతనం. అదేవిధంగా 21 సంవత్సరాలకు ఉన్నటువంటి ఓటుని 18 సంవత్సరాలకే ఓటు హక్కును కల్పించి ప్రజాస్వామ్యంలో పాలకులను ఎన్నుకోవటానికి దారి వేసినటువంటి, బాట వేసినటువంటి ఒక మహనీయుడు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. అదే కాకుండా 73, 74 రాజ్యాంగ సవరణల ప్రకారం పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేసినటువంటి వ్యక్తి. ఏదైతే మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యమే ఈ దేశానికి ఇదని చెప్పేసి నమ్మాడో దాంట్లో భాగంగానే 73, 74 రాజ్యాంగ సవరణలు తీసుకొచ్చి పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేసినటువంటి నాయకుడు. అదేవిధంగా శ్రీలంకలో శాంతి స్థాపన కోసం మన దళాలను పంపించి అక్కడ శాంతి స్థాపన కోసం ఆయన ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్న LTT వాళ్ళు ఆ మహానుభావుణ్ణి, ఆ మహానాయకుడిని వాళ్ళు పొట్టన పెట్టుకోవటం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈనాడు ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థతో పోల్చుకుంటే ఆయన ఆనాడే 18 సంవత్సరాలకే ప్రతి ఒక్కళ్ళకి ఓటు హక్కు కల్పించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనేటటువంటి ఒక దృఢ నిశ్చయంతో పనిచేస్తే ఈనాడు ఉన్నటువంటి పాలకులు అదే ప్రజాస్వామ్యాన్ని ఎన్నికల కమిషన్తో, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఎన్నికల కమిషన్తో కుమ్మక్కయ్యి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. ఈ ఓట్ చోరీ నినాదంతో ఏదైతే ఈ ఓట్ చోరీ జరిగిందో, ఈ ప్రజాస్వామ్యం కూని అయిందో, దానికోసం ఇవాళ ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రధాన భాగస్వామ్య పక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ భుజాన్ని వేసుకొని అందరినీ కలుపుకొని ఈ ఓట్ చోరీ విధానం మీద రాహుల్ గాంధీ గారు ఒక పెద్ద యుద్ధమే మొదలు పెట్టడం జరిగింది. తగుదనమ్మా అంటూ ఎన్నికల కమిషన్ తన తప్పుల్ని ఒప్పుకోకుండా తను చేసినటువంటి దాన్ని చెప్పటం చేతకాక బీజేపీ నాయకులు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని చదువుతూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, రాహుల్ గాంధీని అఫిడవిట్ అడుగుతుంది. ముందుగా మేము అంటున్నాం, ఈ ఎన్నికల కమిషన్ సక్రమైనటువంటి పద్ధతిలో మీరు ఎన్నికలు నిర్వహిస్తే, మీ ఓటర్ లిస్ట్ ఉంటే, అందులో తప్పులు లేకపోతే మీరు అఫిడవిట్ ఇవ్వగలరా ఎన్నికల కమిషనర్లుగా? ఇందులో తప్పులు లేవు, ఏదైనా ఉంటే మేము బాధ్యత మీరు ఇవ్వండి. అందులో చచ్చిపోయిన వాళ్ళు లేరు, ఓట్లు లేని వాళ్ళు లేరు, జీరో డోర్ నెంబర్ ఉన్న వాళ్ళు లేరు, ఈ రాష్ట్రం వాళ్ళు ఇంకో రాష్ట్రంలో, ఇంకో రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రంలో లేరని చెప్పేసి మీరు చేసినటువంటి తప్పులు కప్పిపుచ్చుకోవడానికి అలా అఫిడవిట్ అడుగుతున్నారే. అదే అఖిలేష్ యాదవ్ గారు చెప్పారు, వేల అఫిడవిట్లు ఇచ్చాము, ఇట్లా ఓట్లు జరుగుతున్నాయని, మీరు ఏం చర్య తీసుకున్నారని అడిగితే ఈ రోజు వరకు ఎన్నికల కమిషన్ దగ్గర చర్య లేదు. కానీ అదే రాజీవ్ గాంధీ గారు ఆనాడే 21 సంవత్సరాలకు ఓటు హక్కు ఉంటే 18 సంవత్సరాలకే కుదించి దాన్ని ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎవరైతే ప్రజాస్వామ్యవాదులు ఉంటారో, ఎవరైతే ఈ దేశంలో నాయకులుగా మంచి నాయకులు ఉంటారో వాళ్ళని ఎన్నుకోవడానికి వయోజనులుగా తీర్చిదిద్ది వాళ్ళ ఓటు హక్కును కల్పిస్తే, అలాంటి ఓటుకే ఇవాళ దొంగతనం జరుగుతుంటే ఈ రోజు ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ, లౌకికవాదులు, అదేవిధంగా జర్నలిస్టులు, తర్వాత ఎవరైతే ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకుంటారో వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఇవాళ ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం వచ్చిందని చెప్పేసి ఈ 81వ రాజీవ్ గాంధీ గారి జయంతి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది.